రాజధాని భూసేకరణ 2.0 విషయంలో గతంలో మనం 2-3 వీడియోలు చేసుకున్నామండి. భూసేకరణ ఆగిపోయింది, రైతులు నచ్చి ఇస్తేనే తీసుకుంటారు అని చెప్పుకోవడం జరిగింది. కానీ ఇవాళ మంత్రి నారాయణ గారు దాని మీద మంచి ఒక క్లారిటీ ఇచ్చారు. ఆ క్లారిటీ ఏంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు కొత్తగా అమరావతి land pooling విస్తరణ విషయంలో మంత్రి నారాయణ గారే మీడియా ముందు నేరుగా క్లారిటీ ఇవ్వడం జరిగిందండి. జరిగిన కేబినెట్ సమావేశంలో అమరావతి రాజధాని రెండవ విడత land pooling విషయంలో చర్చకైతే వచ్చిందని చెప్పారు. అయితే ఆ విషయంలో నేరుగా ముఖ్యమంత్రి గారే land pooling ఏ వ్యవహారం అయితే ఉందో దాని మీద మంత్రివర్గ సమావేశంలో దానికోసంగా ఒక ఉపసంఘాన్ని అయితే నియమిస్తామని, దానికోసంగా గ్రామాల వారీగా పర్యటనలు జరుపుతామని చెప్పారు. ఎవరైతే రైతులందరూ ఉన్నారో వారందరితో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు సేకరిస్తామని చెప్పారు. మంత్రివర్గ సంఘం నిర్ణయం మేరకు మాత్రమే చివరి డిసిషన్ అయితే తీసుకుంటామని చెప్పారు. అయితే ఆ వాళ్ళ సమావేశమైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంత్రివర్గం సమావేశం కావడం వీలు పడలేదు. రాబోయే 2-3 రోజుల్లో వెలగపూడి సచివాలయంలో ఈ యొక్క మంత్రివర్గ ఉపసంఘం అయితే భేటీ కాబోతోందని చెప్పారు. ఈలోగా మంత్రులందరూ కలిసి అమరావతి రాజధాని, అమరావతి గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి 35,000 ఎకరాల భూమిని ఏ ప్రాంతంలో అయితే తీసుకోవాలని నిర్ణయించారో ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతాల్లో పర్యటించి రైతుల అభిప్రాయాలు తీసుకుని అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. సహజంగా గ్రామాల్లో కొంతమంది రైతులు మేము భూములు ఇస్తామంటారు, కొంతమంది ఇవ్వడానికి ముందుకు రారు. ఎక్కువ శాతం భూములు ఇవ్వడానికి ఏ ఏ గ్రామాల్లో సానుకూలతగా ఉంది అని చెప్పేసి ప్రభుత్వం వారు 35,000 కాకుండా 25,000 ఎకరాలకి ఏమైనా పరిమితి చేసుకుంటారనే విషయం, మంత్రివర్గ ఉపసంఘంలో ఎలాంటి నిర్ణయానికి విలువిస్తారు అని 2-3 రోజుల్లోనే ఇలాంటి వివరాలన్నీ బయటకు వస్తాయని చెప్పారు నారాయణ గారు. ఇంకొక విషయం కూడా ఏంటంటే అమరావతి రాజధానిలో నిర్మాణ పనులు మనం అనుకున్నంత వేగంగా జరగడం లేదనే విమర్శలు కూడా వినపడతా ఉన్నాయి. ఈ విషయాన్ని అయితే నారాయణ గారు కొట్టిపడేయడం జరిగింది. కేవలం 3 సంవత్సరాల్లోనే అమరావతి నిర్మాణం మాక్సిమం పనులన్నీ పూర్తి చేద్దామని చెప్పారు. మేము ప్రకటించడానికి ముందే అనుకున్నాం, ప్రతి సంవత్సరం 3 నెలలు వర్షాకాలం పనులు వేగంగా జరగకపోవచ్చు అని అంచనాకు వచ్చాం. ఆ కారణం చేతనే 36 నెలలని మేము ఫిక్స్ చేసుకున్నామని చెప్పారు. సహజంగా రోడ్లు అయితే ఓపెన్ ప్లేస్ లోనే జరుగుతూ ఉంటాయి. వర్షాలు పడే సమయంలో పనులు జరిగే అవకాశమే లేదు. ఇక బిల్డింగ్ నిర్మాణాలు ఆ పనులైతే కనుక వర్షంలో కూడా ఓపెన్ ప్లేస్ లో నిర్మాణాలు చేయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. కాస్త పనులు నిదానంగా జరగడం అయితే ఖాయం. ఏది ఏమైనా 36 నెలల టార్గెట్ అయితే మేము ఖచ్చితంగా రీచ్ అవుతామని చెప్పుకొచ్చారు నారాయణ గారు. ఈ నిర్ణయంలో మార్పు ఉండబోదని చెప్పారు. ఏదైనా సరే పనుల్లో ఏమాత్రం తేడా జరగదు అని మళ్లీ చెప్పారు. వచ్చే డిసెంబర్ నుంచే అమరావతి రాజధానిలో గృహప్రవేశాలు అయితే జరగబోతానని చెప్పారు. ఐఏఎస్ అధికారుల క్వార్టర్కు సంబంధించి బంగ్లాలు అయితే మార్చి నాటికి, జడ్జీలు న్యాయవాదులకు సంబంధించిన విల్లాలు అయితే మార్చి నాటికి పూర్తి అవుతాయని చెప్తా ఉన్నారు. ఒకే ఒక నెల రోజుల లోపల సిఆర్డీఏ కార్యాలయం కూడా ఓపెనింగ్ అవుతుందని చెప్పారు. అమరావతి రాజధానికి సంబంధించి దాదాపుగా ఒక 12,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటటువంటి ఒక ప్రతిష్టాత్మక సంస్థ రాబోతున్నట్టుగా ఊహాగానాలు ఉన్నాయి. దాని మీద పూర్తి అప్డేట్ రాగానే మళ్ళీ మనం వీడియోలో కలుద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరేమైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.